ఆంధ్రప్రదేశ్లో మీకు బీ ఫారం పట్టా భూమి ఉందా? చాలామందిలాగే మీకు కూడా ఒక పెద్ద డౌట్ ఉండే ఉంటుంది కదా. అదేంటంటే, ఈ భూమిని మనం అమ్ముకోలేం, దీనిమీద బ్యాంకులో లోన్ కూడా రాదని. కానీ ఆ రోజులిక మారాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన ఒకే ఒక చట్ట సవరణ ఇప్పుడు మీ భూమిని ఒక నిజమైన ఆస్తిగా మార్చేసింది. అసలు ఆ కథ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, బీ ఫారం పట్టాపై ఇంతకాలం ఉన్న అపోహల దగ్గర్నుంచి కొత్త చట్టం మనకు ఇచ్చిన హక్కుల్ని ఎలా వాడుకోవాలో స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకోబోతున్నాం. ముందుగా పాత పరిస్థితి ఏంటి, కొత్తగా వచ్చిన మార్పేంటో చూద్దాం. రైట్, మొదటి భాగానికి వద్దాం. బీఫామ్ పట్టా భూమి అనగానే మనలో చాలామందికి కలిగే ఆందోళనలేంటి, వాటి వెనుకున్న వాస్తవాలేంటో ఒకసారి చూద్దాం. ఈ ప్రశ్న చాలా ఏళ్లుగా ఎంతోమంది భూ యజమానులను ఇబ్బంది పెడుతూనే ఉంది. చేతిలో పట్టా ఉంటుంది, కానీ అది పూర్తి హక్కులు లేని ఆస్తి అనే ఒక ఫీలింగ్. ఎందుకంటే దాన్ని అమ్మడానికి వీలుండేది కాదు, ఏదైనా అత్యవసరానికి బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకోవడానికి కుదిరేది కాదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దీనికి సమాధానమే రెండు వేల ఇరవై మూడులో వచ్చిన చట్ట సవరణ. ఇది కేవలం ఒక చిన్న మార్పు కాదు, అసైన్డ్ భూముల చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టిన ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఇది ఆ భూముల తలరాతను పూర్తిగా మార్చేసింది. సరే, ఈ కొత్త చట్టం గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ బీఫామ్ పట్టా కథేంటి, దాని అసలు ఉద్దేశ్యమేంటో ముందుగా తెలుసుకోవాలి. బీ ఫారం పట్టా అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం పేద, భూమిలేని కుటుంబాలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి వాళ్ల జీవనోపాధి కోసం కేటాయించిన భూమన్నమాట. ఈ భూమికి పట్టాదారు పాస్బుక్, టైటిల్ డీడ్ అన్నీ ఉంటాయి. కానీ దానిమీద కొన్ని షరతులు, పరిమితులు ఉండేవి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రభుత్వం ఈ చట్టం ఎందుకు తెచ్చింది? పేదలను ఇబ్బంది పెట్టడానికా? కానే కాదు. వాస్తవానికి వాళ్లను రక్షించడానికి. అమాయకంగా దళారుల మాటలు నమ్మి ప్రభుత్వమిచ్చిన భూమిని వెంటనే అమ్ముకోకుండా చూడటమే ఆ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అది ఒక రకమైన రక్షణ కవచం లాంటిది. ఇక ఎప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ మొత్తం కథలో కీలకమైన మార్పు, లక్షలాది మంది జీవితాలను మార్చబోయే ఆ ఒక్క నియమం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పట్టిక చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. పాత చట్టం ప్రకారం అమ్మకాలు, బదిలీలు అస్సలు కుదరవు. కానీ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన కొత్త సవరణ ఏం చెబుతోందంటే, మీకు భూమి కేటాయించిన తేదీ నుంచి ఇరవై సంవత్సరాలు గడిచిపోతే ఆ భూమిపై మీకు పూర్తి హక్కులు వస్తాయి. దాన్ని అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన మార్పు. మళ్ళీ చెప్తున్నాను, ఈ కొత్త చట్టంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క నంబర్ ఇది, ఇరవై ఇరవై సంవత్సరాలు. ఈ టైం పూర్తయితే చాలు, మీ చేతిలో ఉన్నదే కేవలం పట్టా కాదు, అది ఒక సంపూర్ణమైన ఆస్తి. ఈ మార్పు ఏదో మాటలతో చెప్పింది కాదు, దీనికి పక్కా చట్టబద్ధత ఉంది. ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ ల్యాండ్స్ యాక్టుకు చేసిన సవరణ, అంటే act thirty five, అందులోని సెక్షన్ త్రీ టూ ఈ హక్కును మనకిస్తుంది. సరే, చట్టమైతే మనకు హక్కు ఇచ్చింది, అంతా బాగుంది. కాని దాన్ని మనం పొందడం ఎలా? అంటే ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఫస్టు మీ దగ్గరలో ఉన్న మీసేవా సెంటర్కి వెళ్ళి ఫామ్ సిక్స్ ఏ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత తహసీల్దార్ మీ భూమికి ఇరవై ఏళ్లు నిండాయా, దానిమీద ఏవైనా కోర్టు కేసుల్లాంటివి ఉన్నాయా అని పూర్తిగా విచారణ చేస్తారు. అంతా సవ్యంగా ఉంటే కన్వేయన్స్ డీడ్ జారీకి పర్మిషన్ ఇస్తారు. ఆ డీడ్ తీసుకుని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి ఫైనల్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవడం. ఇంతకీ ఈ కన్వేయన్స్ డీడ్ అంటే ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక పవర్ఫుల్ డాక్యుమెంట్. మీ అసైన్డ్ భూమిని ప్రభుత్వం నుంచి పూర్తిగా మీ పేరు మీదకు బదిలీ చేస్తూ దాన్ని ఒక పూర్తి స్థాయి ప్రైవేట్ ఆస్తిగా మార్చే ఒక చట్టపరమైన పత్రమన్నమాట. భూమిపై హక్కులు రావటం ఒక ఎత్తు అయితే, దాని ద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోవటం ఇంకో ఎత్తు. అందులో ముఖ్యమైనది లోన్ సౌకర్యం. దాని గురించి ఇప్పుడు చూద్దాం. చాలామందికి వచ్చే అతి ముఖ్యమైన ప్రశ్న, ఇప్పుడు నా బీఫామ్ పట్టా భూమిని బ్యాంకులో పెట్టి లోన్ తీసుకోవచ్చా? ఈ కొత్త చట్టం ఆ అవకాశం ఇస్తుందా? దీనికి సమాధానం ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఎలాంటి సందేహం లేదు. ఒక్కసారి మీ కన్వెన్స్ డీడ్ రిజిస్టర్ అయిందంటే చాలు, మీ భూమికి పూర్తి చట్టబద్ధత వచ్చేసినట్టే. అప్పుడు ఆ భూమిని ఏ బ్యాంకులోనైనా తనఖా పెట్టి లోన్ పొందడానికి మీకు అన్ని అర్హతలుంటాయి. లోన్ తీసుకునేటప్పుడు తనఖా డీడ్ లేదా మార్ట్గేజ్ డీడ్ అనే పదం వింటారు. అదేంటంటే మీరు తీసుకునే అప్పుకి గ్యారంటీగా మీ భూమిని బ్యాంకు దగ్గర పెడుతున్నట్టు రాసుకునే ఒక అగ్రిమెంట్ అన్నమాట. ఇది ఆస్తి బదిలీ చట్టం పద్దెనిమిది వందల ఎనభై రెండు ప్రకారం జరుగుతుంది. మరి లోన్కి కావాల్సిన అర్హతలేంటి? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, మీ చేతిలో రిజిస్టర్ అయిన కన్వేయన్స్ డీడ్ ఉండాలి. దాని ఆధారంగా బ్యాంక్తో ఒక తనఖా డీడ్ రాసుకుని వ్యవసాయ లోన్లు, ఇల్లు కట్టుకోవడానికి లోన్లు లేదా ఇతర ప్రభుత్వ పథకాల కింద లోన్లు కూడా పొందొచ్చు. అయితే ఒక్కో బ్యాంక్ పాలసీలు కొంచెం వేరుగా ఉండొచ్చు. ముఖ్యంగా కోఆపరేటివ్ బ్యాంకులు ఇలాంటి లోన్లకు త్వరగా స్పందించే అవకాశం ఉంది. ఇప్పటిదాకా మనం చట్టం, ప్రాసెస్ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇదంతా నిజంగా ఎలా పనిచేస్తుంది? ఒక చిన్న ఉదాహరణతో చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. రామయ్య అనే ఒక రైతు ఉన్నాడనుకుందాం. ఆయనకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రభుత్వం రెండెకరాల భూమి ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఇరవై ఎనిమిదేళ్లు పూర్తయ్యాయి. అంటే ఇరవై ఏళ్ల రూల్ కంటే ఎక్కువ సమయమే గడిచింది. కొత్త చట్టం వచ్చిన వెంటనే అతను మీసేవాలో అప్లై చేశాడు. కొన్ని నెలల్లోనే కన్వేయన్స్ డీడ్ చేతికొచ్చింది. రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేశాడు. ఇప్పుడు అదే భూమి మీద అగ్రికల్చర్ లోన్ తీసుకొని తన పంటను మరింత అభివృద్ధి చేసుకున్నాడు.
చూశారు కదా, అందుకే అంటారు, చట్టం తెలుసుకుంటే అదే మీ ఆస్తి, అదే మీ భవిష్యత్తని. ఈ విషయంలో ఇది అక్షరాలా నిజం. బీఫామ్ పట్టాభూమి ఇకపై కేవలం ఒక కాగితం కాదు. చట్టం కల్పించిన ఈ అవకాశం గురించి సరైన అవగాహన పెంచుకుంటే అదే మీ గొప్ప ఆస్తిగా, మీ పిల్లల భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ వీడియోలో చెప్పిన సమాచారం అంతా మీ అవగాహన కోసమే. మీ భూమికి సంబంధించి ఏమైనా పర్సనల్ డౌట్స్ ఉంటే దగ్గర్లోనే రెవెన్యూ ఆఫీసర్ని గాని ఒక మంచి లాయర్ని గాని సంప్రదించడం చాలా ముఖ్యం. వాళ్లే మీకు సరైన సలహా ఇవ్వగలరు.